ఓం నమః శివాయ. మన పూర్వజన్మ సుకృతము, దైవ సంకల్పము అయినటువంటి కార్యము కాశీలో అన్నదాన సత్ర నిర్మాణము. దీని కొరకు ఇప్పటికే ప్రాథమిక విరాళముగా 1116 రూపాయలు ఇచ్చి వారి నామగోత్రాలు నమోదు చేసుకుని మనందరికీ ఆదర్శప్రాయముగా చాలామంది ముందు వరుసలో నడుస్తున్నారు. వారికి మన వెలమజాతి మొత్తం ఎంతో రుణపడి ఉంటుంది. వారిది త్యాగబుద్ధి, వారిది దానబుద్ధి అని చెప్పకనే చెప్పవచ్చు. ఇకపోతే ఈ దినము నుండి శ్రావణ మాసము ప్రారంభమైనది. ప్రతిరోజు పవిత్రమైనదే. మీరు ఏ పని చేసినా 10 రెట్ల ఫలితం ఉంటుంది. కనుక ఈ పుణ్యకార్యమునకు మీ కుటుంబం వంతుగా ఇందులో నిరంతరము మన జాతి ప్రయోజనము కొరకు పనిచేయుచున్న కమిటీ సభ్యులకు మీ గృహమునకు ఆహ్వానించి శ్రావణ మాస భోజనముగా పెట్టాము అని మానసికంగా తలంచుకొని మరియు సత్రమునకు కూడా నిర్మాణము కొరకు సహాయపడుతున్నాము అని మంచి తలంపుతో 1116 రూపాయలు అంటే 1116 రూపాయలు చెల్లించి నామగోత్రాలు వ్రాయించుకోమని అభ్యర్థిస్తున్నాము. అంటే మీరిచ్చేది 1116 రూపాయలే, కానీ పొందే ఫలితం మాత్రం 11,116 రూపాయలు. ఎందుకంటే ఇది శ్రావణ మాసం కనుక. మొత్తం కొంతమంది వెలమ భక్తులు వారి తల్లిదండ్రుల రుణము తీర్చుకునే నిమిత్తము వారి తల్లిదండ్రుల పేర పెద్ద మొత్తములు విరాళముగా ఇచ్చుటకు గాను మరియు సత్రములో వారి పేరున గదుల నిర్మాణము కొరకు మాకు చాలామంది సంప్రదిస్తూ ఉన్నారు. త్వరలోనే వారికి కూడా అవకాశము కల్పిస్తామని సవినయంగా అందరికీ మన విన్నవించుకుంటూ నమస్కారములతో మళ్ళీ కలుద్దాం.